అంతర్జాతీయ పర్యాటకులను సైతం రాష్ట్రానికి రప్పించేలా నూతన పర్యాటక విధానాన్ని తీసుకువస్తున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పలు పర్యాటక అభివృద్ధి పనులపై అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. 10 ఏళ్లు పర్యాటక పాలసీ లేకపోవడం వల్లే అభివృద్ధి జరగలేదని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ఇదే పరిస్థితుల్లో నిధుల అంశంలో పైడి రాకేష్ రెడ్డి ఏడాదిలో ఆర్మూర్ నియోజకవర్గానికి 90 లక్షలు మాత్రమే ఇచ్చారంటూ వ్యాఖ్యలు చేయడంతో సభలో కాసేపు సంవాదం చోటు చేసుకుంది.
ఈ మధ్యన నన్ను నా నియోజకవర్గంలో కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు అధ్యక్ష, ఏం తెచ్చినావని, ఎక్కడికో తక్కడ ఏం తెచ్చినావని అడుగుతున్నారు అధ్యక్ష. ప్రభుత్వం ఏమిచ్చిందని ఏం తీసుకపోలేదు అధ్యక్ష. నేను గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు, నేనేమంటున్నానంటే అభివృద్ధి లేదు అవమానం మళ్ళీ మీరే చెప్తారు. నేనేమంటున్నా అధ్యక్ష, ఎస్డిఎఫ్ 1,58,000 కోట్లు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నాకు 90 లక్షలు ఇచ్చారు సంవత్సరం లోపల. ఒకటి అధ్యక్ష, మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష, ఇది రిక్వెస్ట్. అది ఒక నిమిషం అధ్యక్ష, నేనేం తీసుకపోలేదు ప్రభుత్వం నుంచి. కొడంగల్కు 1000 కోట్లు కూడా పోయిను. భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి నేను? ఈ శాసనసభలో ఉన్నందుకు నేను అవమానంగా ఫీల్ అవుతున్నా అధ్యక్ష. మాకు కూడా 1000 కోట్లు అప్పు తీసుకురండి. ఒక నిమిషం, మాకే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాలకు మనిషికి 1000 కోట్లు ఎస్డిఎఫ్ ఇవ్వండి. అప్పులు అప్పు, అల్లుడికి ఒక పంచ. ఇది తెలంగాణ సామెత అధ్యక్ష. 90 లక్షలు మాకు, 1000 కోట్లు మీకు. ఎన్నొద్దు వ్యత్యాసం. నేనేమంటారు అధ్యక్ష, ఒకటి ఏ పార్టీ లేదు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, 119 నియోజకవర్గాలు, అందరికీ మంచికి 1000 కోట్లు, అందరికీ మంచికి 1000 కోట్లు ఇవ్వండి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు, మినిస్టర్ గారు.
అందరికీ మంచి మీకు.
అధ్యక్ష, టూరిజానికి సంబంధించి వాళ్ళు ప్రశ్న వేయడం జరిగింది అధ్యక్ష. వారు నిరాశ నిస్పృహ లోను కావాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు చెప్పిన గడచిన 10 సంవత్సరాల నుంచి పాలసీ లేని కారణంగా, ఇన్వెస్ట్మెంట్ రాని కారణంగా ఏది కూడా డెవలప్మెంట్ కాలేదు అనేది వాస్తవం. ఈ మధ్య కాలంలోనే శాసనసభలో చర్చించి పాలసీ పైన చర్చించడం జరిగింది. పాలసీ క్యాబినెట్లో ఆమోదం పొందడం జరిగింది. తప్పకుండా ఆల్రెడీ వారు ఏదైతే అడిగారో శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్ సంబంధించి బ్యాక్ వాటర్ సంబంధించి ఆల్రెడీ దీనిలో స్పెషల్ కేటగిరీ పెట్టడం జరిగింది. మీరు అనుకున్నటువంటి డెవలప్మెంట్ విషయంలో టూరిజంలో తప్పకుండా పార్టీలకు అతీతంగా అన్ని ప్రాంతాల్లో టూరిజం డెవలప్మెంట్ జరిగే కార్యక్రమం జరుగుతుంది. మీరు అడిగినటువంటి అంశాలు కూడా ఇందులో ఉన్నవి. ఆల్రెడీ మీ ప్రాంతానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ టూరిజం డిపార్ట్మెంట్కు ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.